예, 복된 나팔절 대성의 절기가 돌아왔습니다.
శృంగధ్వని పండుగ యొక్క పరిశుద్ధ కూడిక వచ్చి ఉన్నది.
예, 오늘 여러분과 더불어서 회개와 천국길이라는 주제를 가지고 우리가 영원한 천국 고향으로 돌아가려면 반드시 은혜로운 회개 역사가 일어나야 된다는 것과 또 이 회개를 온전히 이루기 위해서는 하나님께서 허락해 주신 새 언약의 진리의 그 가르침을 온 세상 만민에게 다 우리가 전파하고 알려주는 이와 같은 헌신과 봉사의 시간도 우리에게 필요하다는 것을 성경에서 가르침을 통해서 확인해 보도록 하겠습니다.
ఈరోజు మారుమనస్సు మరియు పరలోక రాజ్యమునకు గల మార్గము అనే ఉపదేశంతో మనం పరలోకానికి తిరిగి వెళ్ళుటకు మారుమనస్సు యొక్క కృపగల కార్యము తప్పక జరగవలనని మరియు ఆ మారు మనసు నెరవేర్చుటకు దేవుడు మనకు అనుగ్రహించిన క్రొత్త నిబంధన యొక్క సత్యాన్ని మనం ప్రకటించవలనని పరిశుద్ధ గ్రంథం ద్వారా నిర్ధారించుకుందాం. రండి, మనకు అటువంటి అంకితభావం అవసరమని నిర్ధారించుకుందాం. మనం పరలోకంలో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన దేవదూతలము.
우리는 하늘에서 범죄하고 이 지상으로 쫓겨내려온 범죄한 천사들입니다. 이 땅에 내려와서 하나님의 그 은혜가 아니 계셨다면 영원히 지옥으로 갈 수밖에 없는 불행한 존재들이었습니다.
దేవుని యొక్క కృప లేకుండా మనం నరకానికి వెళ్ళవలసి ఉండేది. ఇది మన విధిగా ఉండేది.
이런 우리의 과거를 올바르게 또 이해하고 깨달아야만 왜 하나님을 믿는 사람들은 죄인이라고 이렇게 표현할까 하는 그 표현에 대해서 이해할 수가 있을 것입니다.
మనం మన గతాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నప్పుడు దేవుడిని విశ్వసించువారు మనం పాపులమని ఎందుకు చెప్పుకుంటారు అనే ప్రశ్నకు నిజమైన సమాధానాన్ని కనుగొనగలము.
나팔절은 우리가 잘 알듯이 대속죄일 열흘 전에 하나님께서 나팔을 불게 하시고 대속죄일을 준비케 하신 절기 아니겠습니까?
మనకు బాగా తెలిసినట్లుగా శృంగధ్వని పండుగ నాడు ప్రాయశ్చిత్త దినమునకు పది రోజుల ముందు దాని కొరకు సిద్ధపడేందుకు దేవుడు ప్రజలను బూరలను ఊదనిచ్చుటకు అనుమతించారు.
과거에 그 구약의 이스라엘 백성들로 본다면 그 열흘 동안 간절한 마음으로 자신들의 지난 모든 시간에 죄와 허물들을 전부 되돌아보면서 하나님께 자복하는 회개의 시간을 갖는 절기가 바로 이 나팔절부터 시작해서 대속죄일에 이르는 열흘 동안의 대속죄일 기도 주간이라고 볼 수가 있겠습니다.
పాత నిబంధన సమయాలలో శృంగధ్వని పండుగ నుండి ప్రాయశ్చిత్త దినం వరకు పది రోజులు తమ పాపములన్నిటిపై ప్రతిబింబించుకొనుటకు దేవుని ఎదుట ఒప్పుకుంటూ మారు మనసు పొందే సమయమై ఉండెను. ఇది ప్రాయశ్చిత్త దినం యొక్క ప్రార్థనా వారము.
그럼 물론 이 절기를 회개 절기라고 해도 과언이 아닙니다.
దీనిని మారు మనసు యొక్క పండుగ అని పిలవవచ్చు.
물론 일 년 삼백육십오 일 매 순간 우리는 회개 속에서 하나님께로 조금씩 조금씩 나아가고 있습니다만 하나님께서 회개의 의미를 가장 많이 담아두신 절기가 나팔절로부터 대속죄일에 이르는 이 기간이라고 볼 수가 있겠습니다.
నిజమే, సంవత్సరం అంతటా మారు మనసు ద్వారా మనం క్రమంగా దేవునికి సన్నిహితమవుతాము. ఏమైనా శృంగధ్వని పండుగ నుండి ప్రాయశ్చిత్త దినం వరకు గల సమయంలో దేవుడు మారు మనసు యొక్క గొప్ప అర్థాన్ని ఉంచారు.
하늘에서 범죄하고 이 지상으로 쫓겨내려온 하늘의 천사들이 하나님의 죄사함의 허락하심이 계시지 아니하고는 돌아갈 수 없다고 되어 있지 않습니까?
పరలోకంలో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన దూతలు దేవుని యొక్క పాపక్షమాపణ లేకుండా తిరిగి వెళ్ళలేరని పరిశుద్ధ గ్రంథం సెలవేయటం లేదా? మనకు పాపక్షమాపణ ఇవ్వడానికి దేవుడు ఏం చేశారు?
그 죄사함을 허락하시기 위해서 하나님께서 하신 일이 당신의 정체를 우리 대신해서 내주시고 십자가에 죽기까지 하시는 아픔을 우리에게 겪게 되었습니다.
మనకు బదులుగా దేవుడు శిలువపై కూడా బలిదానమయ్యారు. దేవుడు మనకు పరలోకానికి తిరిగి వెళ్ళే ఆశను ఇచ్చారు మరియు అలాంటి ప్రక్రియ ద్వారా మన భవిష్యత్తును ప్రకాశవంతంగా చేశారు.
그런 과정이 저와 여러분들을 오늘 천국으로 돌아갈 수 있는 소망을 갖게 하시고 우리의 그 미래를 더욱더 밝게 하셨다는 이 사실을 생각하면 항상 하늘아버지와 하늘어머니께 감사와 영광과 존귀와 찬양을 돌리면서 천국으로 나아갈 수 있는 우리가 되어야 되겠죠.
కాబట్టి మనం పరలోక తండ్రికి మరియు పరలోక తల్లికి కృతజ్ఞతలు, మహిమ మరియు స్తుతులు చెల్లించవలెను మరియు పరలోకం దిశగా ముందుకు సాగవలెను.
자, 우리 다 같이 그러한 진리의 내용을 누가복음 오 장을 통해서 한번 살펴보도록 하겠습니다.
రండి, లూకా ఐదవ అధ్యాయంలోని దేవుని వాక్యముల ద్వారా ఈ సత్యమును పరిశీలిద్దాం.
누가복음 오 장 삼십일 절의 말씀 함께 보겠습니다.
రండి, లూకా గ్రంథం ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూద్దాం. అందుకు యేసు, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కరలేదు.
예수께서 대답하여 가라사대 건강한 자에게는 의원이 쓸데없고 병든 자에게라야 쓸데가 있나니 내가 의인을 부르러 온 것이 아니요.
మారు మనసు పొందుటకై నేను ఆయన ఎవరిని పిలుచుటకు వచ్చారు? పాపులను పిలవచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను.
누구를 부르러 오셨다고요? 죄인을 불러 회개시키러 왔노라 하고 했습니다.
యేసు భూమిపైకి వచ్చినప్పుడు ఆయన ఒక స్పష్టమైన ఉద్దేశమును కలిగి ఉండెను.
예수님께서 천국에 계시다가 이 지상에 내려오신 뚜렷한 목적이 있었습니다. 죄인들을 회개시키고 그 죄인들을 구원시키기 위해서 이 땅에 오셨더라고 했습니다.
ఆయన పాపులను మారుమనసు వద్దకు నడిపించి వారిని రక్షించుటకు వచ్చారు. అయితే యేసు మారు మనసు పొందుటకై నేను పాపులను పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలవరాలేదు అని చెప్పినప్పుడు ఈ పాపులు ఎవరు?
그렇다면 여기에 의인을 부르러 온 것이 아니요 죄인을 불러 회개시키러 왔노라 하는 이 죄인은 바로 누구를 뜻합니까?
వారు మనను సూచించటం లేదా?
오늘날 우리들을 가리키고 있지 않습니까?
ఈ భూమిపై ఉన్న ఆత్మలన్నీ పరలోకం నుండి వచ్చిన పాపులు.
이 지상에 있는 모든 영혼들이 다 범죄한 영혼들입니다. 그 범죄한 영혼들을 살리시기 위해서 하나님께서 친히 육체를 서시고 이 땅까지 내려오셨고 그 죄인들을 회개시키기 위해서 이 땅에 오셨다고 성경은 그렇게 가르쳐주고 있습니다.
పరలోకంలో పాపం చేసిన ఆత్మలను రక్షించుటకు మరియు వారిని మారుమనసు వద్దకు నడిపించుటకు దేవుడే స్వయంగా శరీరధారిగా వచ్చారని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది.
자, 요한일서 일 장을 한번 열어보도록 하겠습니다.
రండి, మొదటి యోహాను గ్రంథం ఒకటవ అధ్యాయం వద్దకు మళ్ళుదాం.
요한일서 일 장 팔 절의 말씀 보시면 만일 우리가 죄 없다 하면 스스로 속이고 또 진리가 우리 속에 있지 아니할 것이니 만일 우리가 죄를 자백하면 그는 기쁘시고 의로우사 우리 죄를 사하시며 모든 불의에서 우리를 깨끗게 하실 것이니 만일 우리가 범죄하지 아니하였다 하면 하나님을 거짓말하는 자로 만드는 것이니 또한 그의 말씀이 우리 속에 있지 아니하니라 하고 했습니다.
ఒకటో యోహాను ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనము. మనము పాపము లేని వారమని చెప్పుకున్న యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందము మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడను నీతిమంతుడను గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మన పాపము చేయలేదని చెప్పుకుని యెడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. మనం చూస్తున్నట్లుగా మనం నిస్సందేహంగా పాపులము.
여기에 보니까 우리는 이리 봐도 저리 봐도 죄인이었다는 사실을 모든 선지자들 성경을 통해서 우리에게 알려주시고 증거하고 있습니다.
ప్రవక్తలందరూ దీని గురించి పరిశుద్ధ గ్రంథం ద్వారా సాక్ష్యమిస్తున్నారు.
우리가 죄 없다고 하면 그건 하나님을 거짓말하는 분으로 만드는 결과가 된다고 했습니다.
మనం పాపం లేని వారమని చెప్పుకున్నట్లయితే మనం దేవుడిని అబద్ధికునిగా చేయుచున్నాము.
그럼 하나님이 어떤 말씀을 하셨길래 이런 표현이 있을까요?
దేవుడు ఎందుకు దాన్ని ఈ విధంగా వ్యక్తపరిచారు? మనం ఈ భూమిపైకి దిగి వచ్చిన పాపులమని దేవుడు మనకు బయలుపరిచారు.
하나님은 우리를 이 땅에 내려온 죄인들이라고 알려줍니다. 그럼 그 죄라는 것이 어디에서부터 시작된 겁니까?
అయితే పాపం ఎక్కడ ప్రారంభమాయెను?
예, 영원한 하늘나라에서부터 이와 같이 시작되었다는 그 사실을 이미 하나님께서는 바벨론 왕의 역사와 또 두로 왕의 역사를 통해서 알려주셨고, 요한계시록 십이 장을 통해서 하늘에 범죄하고 이 세상으로 쫓겨내려온 영혼들, 또 민수기 삼십오 장의 도피성의 역사를 통해서 우리가 죄를 지어 이 도피성 지구별로 쫓겨내려왔다는 역사를 옛적 모세 율법을 통해서도 일깨워 주시고 알려주고 있습니다.
పాపం పరలోకం నుండి ఉద్భవించిందని బబులోను రాజు మరియు తూరు రాజు ద్వారా దేవుడు మనకు తెలియజేశారు. అలాగే పరలోకంలో పాపం చేసి భూమిపైకి త్రోసివేయబడిన ఆత్మల గురించి దేవుడు మనకు ప్రకటన పన్నెండవ అధ్యాయం ద్వారా మరియు సంఖ్యాకాండం ముప్పై ఐదవ అధ్యాయంలోని ఆశ్రయపురం ద్వారా మనం పాపం చేసి ఈ ఆత్మిక ఆశ్రయపురమునకు త్రోసివేయబడ్డామని బోధించారు.
그래서 너희가 죄가 없다고 하면 스스로 속이는 자가 되고 하나님을 거짓말하는 분으로 만드는 결과가 된다고 했습니다.
ఇందు కారణంగా మనం పాపం లేని వారమని చెప్పుకున్నట్లయితే మనల్ని మనం మోసపుచ్చుకొని దేవుని అబద్ధికునిగా చేసిన వారమవుతాము. రండి యెషయా గ్రంథం యాభయో అధ్యాయం వద్దకు వెళ్దాం.
이사야서 오십 장
రండి యెషయా యాభయో అధ్యాయము ఒకటో వచనాన్ని చూద్దాం.
이사야 오십 장 일 절의 말씀 보시면 나 여호와가 이같이 이르노라.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
내가 너희 어미를 내어버린 유언서가 어디에 있느냐?
నేను మీ తల్లిని విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడునున్నది?
내가 어느 체주에게 너희를 팔았더냐?
నా అప్పుల వారిలో ఎవనికి మిమ్మల్ని అమ్మివేసి తిని?
오직 너희는 너희 무엇으로 팔렸다고요?
మీ మీరెందుకు అమ్మబడితిరి?
예, 너희 죄악으로 인하여 팔렸고 너희 어미는 너희의 허물을 인하여, 즉 너희의 그 죄로 인하여 내어 보냄을 입었느니라 하고 했습니다.
మీ దోషములను బట్టి మీరు అమ్మబడితిరి. మీ అతిక్రమములను బట్టి మీ తల్లి పరిత్యాగము చేయబడెను.
하늘에 있었던 모든 역사들 가운데 하늘 어머니 이 땅에 오신 그 원인 제공자들도 우리들이었고, 하늘 아버지 이 땅에 육체 서시던 원인 제공자도 우리였다는 사실을 이사야 선지자는 이같이 또 보여주고 있습니다.
పరలోకంలో జరిగిన సంఘటనలలో మనం పరలోక తల్లిని ఈ భూమిపైకి వచ్చేలా చేశామని, మరియు పరలోకపు తండ్రిని కూడా మనం ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చేలా చేశామని యెషయా ప్రవక్త మనకు చూపించారు.
이사야 오십삼 장 일 절의 말씀,
రండి యెషయా యాభై మూడవ అధ్యాయం ఒకటో వచనాన్ని చూద్దాం. మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను?
우리의 전한 것을 누가 믿었느냐? 여호와의 팔이 내게 나타났느냐?
యెహోవా బాహు ఎవనికి బయలుపరచబడెను?
그는 주 앞에서 자라나기를 연한 순 같고 마른 땅에 나온 줄기 같아서 온 모양도 없고 형체도 없은즉 우리의 보기에 흠모할 만한 아름다운 것이 없도다.
లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైన సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు.
그는 멸시받아 사람에게 싫어버림받아 했으며 간구를 많이 겪었으며 질고를 앓은 자요 마치 사람들에게 얼굴을 가리우고 보지 않음을 받는 자 같아서 멸시를 당하였고 우리도 그를 귀히 여기지 아니하였도다.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతేమే.
사 절입니다.
నాలుగో వచనము, నిశ్చయముగా అతడు ఆయన ఎవరి వేదనను మరియు శ్రమలను భరించెను?
그는 실로 누구의 질고를 지셨다고 했습니까? 예, 우리의 질고를 지고 우리가 당해야 될 그 고통을 짊어지시고 우리의 슬픔을 당하였거늘 우리는 생각하기를 그는 질고를 받아서 하나님에게 맞으며 고난을 당한다 하였노라.
మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. మనం భరించవలసి ఉండెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన ఆయన ఎవరి అతిక్రమముల కొరకు గాయపరచబడెను?
그가 찔림은 누구의 허물이라고요?
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
우리의 허물을 인하여 그가 상함을 우리의 죄악을 인하여 그가 징계받음으로 우리가 평화에 이르고 그가 채찍 맞음으로 우리가 나음을 입었도다.
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. రెండు ఆరో వచనాన్ని చూద్దాం. మనమందరము గొర్రెల వల్లే త్రోవ తప్పిపోతిమి,
육 절의 말씀 보시면 우리는 다 양 같아서 그릇 행하여 각기 제 길로 갔으나 여호와께서는 우리 무리의 죄악을 누구에게?
మనలో ప్రతి వాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా ఎవరిపై మన అందరి దోషమును అతని మీద మోపెను.
예. 예수님 이 땅에 오시기 이전에 이사야 선지자를 통해서 하나님께서는 장차 등장하실 메시아 그리스도에 대한 부분을 이렇게 설명하고 있습니다.
యేసు రాకమునుపు దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మెస్సీయా అయిన క్రీస్తు గురించి వివరించారు.
전부 알고 보니까 하늘 어머니의 육체의 장막 쓰게 하신 허물과 죄도 우리에게 있었고, 하늘아버지께서는 찔림을 당하시고 폄하를 받으시고 질책을 받으시고 조롱을 또 멸시를 당하게 한 이 모든 원인 제공자가 전부 우리 죄 때문에 이렇게 됐다고 했습니다.
పరలోక తల్లి శరీరమనే గుడారమును ధరించేలా నడిపించినది మరియు పరలోక తండ్రి పొడవబడేలా, గాయపరచబడేలా, కొరడా దెబ్బలు తిని హేళన చేయబడి తృణీకరించబడేలా చేసినది మన పాపాలే. ఇదంతయు మన పాపముల వల్ల జరిగెను. ఇందు కారణంగా పాపులను మారుమనసు వద్దకు నడిపించుటకు యేసు ఈ భూమిపైకి వచ్చారు.
그래서 예수님께서는 이 땅에 있는 이 죄인들을 회개시키러 이 땅에 오셨다고 했습니다.
కొందరు ప్రజలు, నేను పాపము చేయకుండా నీతివంతంగా జీవించాను, కానీ సంఘం వద్ద వారు నన్ను పాపిని అని అంటున్నారు.
나는 이날까지 죄 한 번 안 짓고 의롭게 또 선하게 살았는데 교회만 오면 죄인 죄인 하니까 기분이 그렇다라고 표현하시는 분들이 가끔 있습니다.
ఇది నన్ను బాధించేలా చేస్తుంది. నేను పాపము చేయనప్పటికీ వారెందుకు నన్ను పాపి అని అంటారు అని చెప్పుదురు.
왜 난 죄도 지은 것이 없는데 죄인이라고 하느냐 말이에요. 이 땅에서 물론 지은 죄도 있겠습니다만 우리의 근본적인 죄는 하늘아버지, 하늘어머니께 행한 죄,
మన ప్రాథమిక పాపం అనగా పరలోక తండ్రి మరియు పరలోక తల్లికి విరోధంగా మనం చేసిన పాపము. మనం పరలోకంలో ఘోరమైన పాపం చేసి భూమిపైకి బహిష్కరించబడినందున పరలోకానికి తిరిగి వెళ్ళుటకు మనకు వేరే మార్గం లేదు.
이런 죄로 말미암아서 이 세상에 쫓겨내려온 하늘의 범사를 이룬 되기 때문에 천국으로 돌아가기 위해서는 다른 길은 없습니다.
పరలోక తండ్రి యొక్క బలిదానం లేకుండా, అనగా పాత నిబంధనలో ప్రధాన యాజకుని మరణం లేకుండా మనం ఎన్నటికీ మన పరలోక గృహానికి తిరిగి వెళ్ళలేము.
하늘아버지의 이와 같은 거룩한 희생이 없이 구약 성경 속에 등장하는 대제사장의 죽음이 없이는 절대 우리는 천국 고향으로 돌아갈 수 없는, 다시 말해서 죄 사함이라는 것이 그 길이 열리지 않는다는 이와 같은 것이 성경의 가르침입니다.
మరి మాటలలో ఆయన బలిదానం లేకుండా పాపక్షమాపణ గల మార్గము తెరవబడదు.
이 구약의 그 수많은 희생 제사가 우리에게 뭘 알려주시려고 이루어졌는가를 오늘 잘 한번 되새겨 보시면서 우리가 천만 번 하나님 앞에 회개하고 또 자복하고 용서를 구한다 한들
ఈరోజు పాత నిబంధనలో అసంఖ్యాకమైన బలులు ఎందుకు అర్పించబడ్డాయో మరియు దేవుడు మనకు ఏమి బోధించాలనుకున్నారో మనం ప్రతిబింబించుకుందాం. అలా చేయటం ద్వారా మనం మారు మనసు పొంది దేవుని ఎదుట పది లక్షల మార్లు క్షమాపణ కోరినప్పటికీ దేవుని యొక్క బలిదానం లేకుండా పరలోక రాజ్యమునకు తిరిగి వెళ్ళుటకు ఏ మార్గము లేదని మనం గ్రహించవలెను.
하나님의 이와 같은 희생이 없이는 우리에게 아무런 천국 돌아갈 수 있는 길이 열리지 않았다는 걸 생각을 꼭 하셔야 되겠습니다.
రెండు ఎఫెసీయులు ఒకటవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
에베소 일 장입니다.
ఎఫెసీయులు ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో ఇలా వ్రాయబడెను, దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు మనమెలా విమోచన పొందగలము?
에베소서 일 장 칠 절의 말씀 보시면 우리가 그리스도 안에서 그의 은혜의 풍성함을 따라 무엇으로요?
ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములు క్షమాపణ కలిగి ఉన్నది.
그의 피로 말미암아 뭘 받았다고 했습니까? 예, 그의 피 흘림이 아니 계시고는 절대 죄사함이라는 것이 이루어질 수가 없습니다.
ఆయన రక్తం లేకుండా పాప క్షమాపణ ఎన్నిటికీ ఉండదు.
하나님의 희생이 없이는, 하나님의 죽으심이 없이는 절대 그 길을 만들 수가 없다는 것입니다.
దేవుని యొక్క బలిదానం లేకుండా, ఆయన మరణం లేకుండా ఆ మార్గాన్ని సుగమం చేయుటకు ఏ మార్గం ఉండదు. ఆ మార్గాన్ని సుగమం చేయుటకు దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా తిరిగి వచ్చి మన పాపములు క్షమించుటకు గొప్ప నిబంధనను స్థాపించారు.
그 길을 만드시기 위해서 재림 때 다시 육체의 장막 쓰시고 이 땅에 오셔서 우리 죄를 없애주시는 위대한 규례와 언약을 세우시게 되죠. 그 언약이 바로 새 언약 아니겠습니까?
అది క్రొత్త నిబంధన కాదా?
그래서 새 언약 하게 되면 죄사함이라는 것이 그 속에 아주 깊이 담겨 있습니다.
కాబట్టి క్రొత్త నిబంధనలో పాపక్షమాపణ కలదు.
새 언약은 그 안에 아버지의 희생, 어머니의 희생, 우리 자녀들을 위한 이런 어떤 죽음의 희생이 있었기 때문에 우리에게 천국길이 문이 이제 열리게 된 것입니다.
క్రొత్త నిబంధన తండ్రి మరియు తల్లి యొక్క బలిదానమును కలిగి ఉన్నందున పరలోక రాజ్యమునకు గల మార్గము తెరవబడెను.
그 외에 다른 것으로는 절대 열 수 없는 것이 하늘문이었습니다.
పరలోకపు ద్వారము దేని వలనను తెరవబడనేరదు.
이런 아픔과 이런 고통을 안겨드려야지만 비로소 갈 수 있는 곳이 천국이었다고 하니까 말이죠.
వారికి అటువంటి బాధనివ్వటం ద్వారా మాత్రమే మనం పరలోక రాజ్యంలో ప్రవేశించగలము. ఈ విధంగా మనం మన సోదర సోదరితో ఏదైనా సమస్య కలిగి ఉన్నప్పుడెల్లా తండ్రి మరియు తల్లి ఎంత బాధను సహించి ఉంటారు అని మనం ఆలోచించవలెను.
이런 어떤 내용을 바라보면 크고 작은 형제 자매 간에 이런 어떤 내용이 있을 때 아버지는 얼마나 아프셨을까? 어머니는 얼마나 고통스러우셨을까? 천국길에 있어서 우리는 작은 것 가지고 형제 자매 간에 의견이 맞지 않고 또 생각이 일치되지 않는다고 서로 각각 제 길로 가고 고집을 부리고 이런 어떤 작은 못난 생각보다는 항상 하나님을 바라보면서 큰 생각을 할 줄 아는 장성한 믿음의 소유자들이 되어야 되겠습니다.
పరలోకమున గల మార్గమందు సోదర సోదరుల మధ్యన చిన్న చిన్న అభిప్రాయ భేదాల వల్ల మనం కొన్నిమార్లు మొండిగా మారుతాము. అటువంటి చిన్న చిన్న తలంపులను పట్టుకున్నట్టుకు బదులుగా రండి దేవుని వైపు చూద్దాం, పెద్దగా ఆలోచిద్దాం మరియు పరిపక్వత గల విశ్వాసాన్ని కలిగి ఉందాం.
이렇게 해서 당신의 죽으심으로 하나님의 그 희생의 피를 뿌려서 세우신 진리의 언약이 새 언약이 되겠습니다.
కాబట్టి ఆయన యొక్క బలిదానం రక్తం చేత ఆయన మరణం ద్వారా కృత నిబంధన స్థాపించబడెను.
예레미야 삼십일 장 삼십일 절
రండి ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం వద్దకు వెళ్దాం.
나 여호와가 말하노라 보라 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 어떤 언약을 세운다고요?
ఇదిగో నేను ఇజ్రాయేల్ వారితోనూ యూదా వారితోనూ కృత నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి. ఇదే యెహోవా వాక్.
새 언약을 세우신 이가 누구시죠?
కృత నిబంధనను ఎవరు స్థాపించారు?
바로 하나님이죠.
అది దేవుడు స్వయంగా స్థాపించారు. దేవుడు మాత్రమే ఈ కార్యమును చేయగలరు.
하나님만이 하실 수 있고 하나님만이 세우실 수 있습니다. 이 천국문을 그 어떤 양의 피도 그 어떤 염소의 피도 문을 열 수가 없습니다.
ఏ గొర్రెల రక్తం ద్వారాను పరలోకపు ద్వారాలు తెరవబడవు.
오직 위대하신 어린 양의 그 보혈의 그 피만이 천국 문을 열 수가 있고 하늘에서 범죄하고 이 지상으로 쫓겨 내려온 영혼들을 다시금 천국으로 돌이킬 수 있는 것입니다.
గొర్రెపిల్ల యొక్క అమూల్యమైన రక్తం మాత్రమే పరలోకపు ద్వారాలను తెరవగలదు. తద్వారా పరలోక పాపులు పరలోక రాజ్యానికి తిరిగి వెళ్ళగలరు.
예, 그래서 오직 하나님만이 세우실 수 있는 언약이 바로 어떤 언약이죠?
కాబట్టి దేవుడు ఏ నిబంధనను స్థాపించారు?
예, 그래서 나 여호와가 말하노라 내가 세우겠다고 했죠.
ఇదిగో నేను ఇజ్రాయేల్ వారితోనూ యూదా వారితోనూ కృత నిబంధన చే దినములు వచ్చుచున్నవి.
내가 이스라엘 집과 유다 집에 새 언약을 세우리니.
ఇది ఎవరు చెప్పారు? దేవుడు. రండి ముప్పై మూడవ వచనం వద్దకు వెళ్దాం.
삼십삼 절의 말씀 넘어가겠습니다.
나 여호와가 말하기를 그러나 그날 후에 내가 이스라엘 집에 세울 언약은 이러하니 곧 내가 나의 법을 그들의 속에 두리니 그 마음에 기록하리니 나는 그들의 하나님이요 그들은 내 백성이 될 것이라.
ఈ దినములైన తర్వాత నేను ఇజ్రాయేల్ వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే. వారి మనసులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయం మీద దాని వ్రాసెదను. యెహోవాకు ఇదే. నేను వారికి దేవుడినై ఉందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడను యెహోవాను గూర్చి బోధనొందము అని తమ పొరుగు వారికి గాని తమ సహోదరులకు గాని ఉపదేశము చేయరు.
그들이 다시는 각기 이웃과 형제를 가리켜 이르기를 너는 여호와를 알라 하지 아니하리니 이는 작은 자로부터 큰 자까지 다 나를 앎이라.
దేవుడు ఏమి క్షమిస్తారు? నేను వారి దోషమును క్షమించి వారి పాపములకు ఇక ఎన్నడను జ్ఞాపకము చేసుకును.
내가 그들의 뭘 사했다고요?
గనుక అల్పులేమి ఘనులేమి అందరూ నన్ను ఎరుగుదురు.
죄악을 사하고 다시는 그 죄를 기억지 아니하리라 여호와의 말이니라 하고 했습니다.
ఇదే యెహోవా వాక్కు.
결국 이 새 언약을 통해서 인류의 하늘에서 지었던 그 모든 죄악들을 다 어찌하신다는 것입니까?
అంతిమంగా ఈ కృత నిబంధన ద్వారా మానవాళి యొక్క పాపములన్నిటి గురించి దేవుడు ఏమి చేయను? ఆయన పాపములన్నిటిని క్షమించి తన అమూల్య రక్తంతో ప్రోక్షించబడిన కృత నిబంధన ద్వారా పరలోకానికి తిరిగి వెళ్లే మార్గాన్ని తెరుస్తారు.
다 사하시고 천국으로 돌아갈 수 있는 길을 열어주시는데 누구의 피가 여기 뿌려진 언약이냐? 하나님의 거룩하신 보혈의 피가 뿌려진 언약입니다. 예, 그래서 예수님께서 새 언약을 선포하실 때 마태복음 이십육 장과 누가복음 이십이 장의 장면을 연결해서 보시면 예수님께서 유월절 포도주를 내 피라고 하시면서 그 피의 의미를 설명하지 않습니까?
ఈ కారణంగా మత్తయి ఇరవై ఆరో అధ్యాయం మరియు లూకా ఇరవై రెండవ అధ్యాయంలో యేసు క్రొత్త నిబంధనను ప్రకటించినప్పుడు ఆయన పస్కా ద్రాక్షరసమును నా రక్తం అని పిలిచి దాని అర్థాన్ని వివరించలేదా?
이 잔은 많은 사람의 죄를 어떻게 한다고요?
ఆయన ఈ గిన్నె దేని కొరకు? పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తము అని చెప్పారు.
죄 사함을 위하여 흘리는 나의 언약의 피니라. 그렇게 하시고 그 다음날 십자가에 피 흘려 돌아가십니다.
మరియు మరుసటి దినమున ఆయన శిలువపై తన రక్తమును చిందించలేదా? దేవుడి భూమిపైకి శరీరధారిగా వచ్చారు.
친히 육체 입고 이 땅에 오셔서 많은 사람들에게 나사렛 이단이라는 조롱과 손가락질, 또 하늘나라의 일을 작은 것이라도 얘기하면 곳곳에서 유대인들, 바리새인들, 서기관들 등장해서 항상 집중적인 공격만 당하시고 말이에요.
కానీ ప్రజలు ఆయనను నజరేయుల మత భేదమునకు నాయకుడు అని పిలుస్తూ ఆయనను ఎగతాళి చేశారు. ఆయన పరలోకం గురించి చిన్న విషయాలు మాట్లాడినప్పుడల్లా యూదులు, పరిసయ్యులు మరియు ధర్మశాస్త్రోపదేశకులు ఆయనపై దాడి చేశారు.
그 누구도 환영하지 않고 그 누구도 받아주지 않고 이런 같은 이 도피성 지구별까지 하나님께서 친히 오셨다는 걸 생각해 보십시오.
ఆత్మిక ఆశ్చర్యపురమైన ఈ భూమిపైకి దేవుడే స్వయంగా వచ్చినను ఆయనను ఎవ్వరూ స్వాగతించలేదు అనే సత్యం గురించి దయచేసి ఆలోచించండి.
항상 아버지 어머니께 기쁨만 드렸던 자녀들이었다면 혹여 그렇게 하실 수 있겠습니까?
బహుశా మనం ఎల్లప్పుడూ తండ్రి మరియు తల్లికి సంతోషాన్ని తీసుకువచ్చి ఉండినట్లయితే వారు అలా చేసి ఉండేవారు.
정말 용서받지 못할 그런 죄를 짓고 이 지상까지 형편이 없는 그 자녀들이 뭐가 이쁘다고 이 땅까지 오셔서 이 자녀들을 살리는 데 있어서 당신의 피값이 필요하다고 사단은 그리스도의 피값을 요구를 했습니다.
ఏమైనా మేము క్షమించరాని పాపాలు చేశాము. అటువంటి దౌర్భాగ్యమైన పిల్లల కొరకు వారు ఈ భూమిపైకి ఎందుకు వచ్చుదురు? సాతాను, మీరు మీ పిల్లలను రక్షించాలనుకుంటే మీరు మీ రక్తాన్ని చిందించవలెను అంటూ క్రీస్తు రక్తమును కోరెను.
흔쾌히 내주면서 자녀들을 다 건져내신 이런 위대하신 분이 우리의 아버지시고 어머니십니다.
మనల్ని రక్షించుటకు మన తండ్రి మరియు తల్లి ఇష్టపూర్వకముగా తమను తాము అర్పించుకున్నారు. మన తండ్రి మరియు తల్లి ఇంతలా గొప్పవారు.
네. 주 너희 하나님을 사랑하라고 말씀하신 그 첫 계명 어찌 온전히 우리가 준수하지 않을 수가 있겠습니까?
మీ దేవుని ప్రేమించుము అనే మొదటి ఆజ్ఞను మనం ఎలా పాటించలేము?
세상 그 무엇보다 세상의 그 억만 금을 가지고라도 아버지 어머니 사랑은 절대 우리가 살 수가 없습니다.
ఈ లోకంలో అన్నిటికంటే ఎక్కువగా తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమను మనం ఎన్నటికీ కొనలేము.
예. 이 예레미야 삼십일 장에서 주신 새 언약은 그냥 주어지는 죄사함이 아니라 바로 우리 영의 부모님의 이와 같은 희생이었던 것입니다.
ఇరవై ముప్పై ఒకటవ అధ్యాయంలోని క్రొత్త నిబంధన పాపక్షమాపణ గురించి మాత్రమే కాదు, అది మన ఆత్మిక తల్లిదండ్రుల యొక్క త్యాగము.
이렇게 해서 세워주신 진리의 제도가 새 언약입니다.
దేవుడు తన బలిదానముతో క్రొత్త నిబంధనను స్థాపించారు.
이 새 언약이 우리에게 있어서 얼마나 가치 있고 귀한 것입니까?
ఈ క్రొత్త నిబంధన మనకు ఎంత అమూల్యమైనది!
사람들은 중요하게 여기지 않는다고 이렇게 지킬 필요가 없다, 율법이다 이런 쪽으로 치부합니다.
ప్రజలు దీన్ని గైకొనవలసిన అవసరం లేదు. అది పాత నియమము అని చెప్పుచు దాని ప్రాముఖ్యము లేనిదానికి ఎంచవచ్చు.
우리 하늘 자녀들에게 있어서는 이보다 더 가치 있고 귀한 것이 없습니다.
కానీ పరలోక పిల్లల కొరకు అంతకంటే విలువైనది ఏదీ లేదు.
예, 우리 누가복음 이십이 장 한번 열어보도록 합시다.
రండి లూకా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయాన్ని చూద్దాం. లూకా ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనము.
누가복음 이십이 장 칠 절의 말씀 보겠습니다.
పస్కా పశువులు వధింపవలసిన
유월절 양을 잡을 무교절 일이 이른지라 예수께서 베드로와 요한을 보내시며 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라.
పులిరొట్టెల దినము రాగా యేసు పేతురును యోహాను చూచి, మీరు వెళ్ళి మనం భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను.
여짜오되 어디서 예비하기를 원하시나이까?
వారు, మేము ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని ఆయన అడుగగా,
유월절에 대한 준비를 베드로와 요한에게 시키시고 유월절 잡수시는 장면을 십구 절로 넘어가 보도록 하겠습니다.
ఆయన పేతురు మరియు యోహానును పస్కా కొరకు సిద్ధపరచమని ఆజ్ఞాపించారు. రండి పంతొమ్మిది వచనంలో ఆయన పస్కాను ఎలా ఆచరించారో చూద్దాం.
십구 절의 가르침을 보시면 또 떡을 가져 사례하시고 떼어 저희에게 주시며 가라사대 이것은 너희를 위하여 주는 내 몸이라.
రండి పంతొమ్మిది వచనం చూద్దాం. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకు దీనిని చేయుడని చెప్పాను.
너희가 이를 행하여 나를 기념하라 하시고 저녁 먹은 후에 잔도 포도주가 담긴 잔이죠.
ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నె పట్టుకొని, గిన్నెలో ద్రాక్షరసము లేదా?
이와 같이 하여 가라사대 이 잔은 내 피로 세우는 새 언약이니 곧 너희를 위하여 주는 것이라 하고 했습니다.
ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తములైన క్రొత్త నిబంధన.
예레미야 삼십일 장의 말씀과 연결지어서 보시면 새 언약은 우리에게 뭘 사해 주신다고요?
యిర్మీయా ముప్పై ఒకటవ అధ్యాయంతో కలిపి క్రొత్త నిబంధన ద్వారా దేవుడు ఏమి చేయను? దేవుడు మన పాపాలను క్షమిస్తారు.
죄를 사해 주시고 그 죄를 어떻게 하신다고 했습니까?
ఇంకా ఏమిటి? ఆయన నేను మీ పాపములను ఇక జ్ఞాపకం ఉంచుకొనను అని సెలవిచ్చారు.
영원히 기억도 하지 않겠다고 하셨습니다. 이래서 같은 이 장면을 복음 기자 마태는 이렇게 기록하고 있습니다.
మత్తయి సువార్త రచయిత దీని గురించి కింది విధంగా నమోదు చేసిన.
마태복음 이십육 장 열어보겠습니다.
రండి మత్తయి గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం వద్దకు వెళ్దాం. మత్తయి ఇరవై ఆరో అధ్యాయం పదిహేడవ వచనము.
마태복음 이십육 장 십칠 절입니다. 무교절의 첫날에 제자들이 예수께 나와서 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예비하기를 원하시나이까?
పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి, పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి.
가라사대 성한 아무에게 가서 이르되 선생님 말씀이 내 때가 가까웠으니 내 제자들과 함께 유월절을 네 집에서 지키리이다 하시니라 하라 하시니 제자들이 예수의 시키신 대로 하여 유월절을 예비하였더라 하고 했습니다.
అందుకు ఆయన, మీరు పట్టణమందున ఫలాని మనిషి వద్దకు వెళ్ళి, నా కాలము సమీపమై ఉన్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం శిష్యులు చేసి పస్కాను సిద్ధపరిచిరి.
이십육 절에 보면 저희가 먹을 때에 예수께서 떡을 가지사 축복하시고 떼어 제자들을 주시며 가라사대 받아 먹으라 이것이 내 몸이니라 하시고, 유월절 떡은 그리스도의 몸으로서 즉 그리스도의 살로서의 의미로 설명해 주셨고, 이십칠 절에 또 잔을 가지사 사례하시고 유월절에 그 포도주가 담긴 그 잔을 가지사
రెండు ఇరవై ఆరు వచనం వద్దకు వెళ్దాం. వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పాను. పస్కా రొట్టె తన శరీరమని ఆయన వివరించారు. ఇరవై ఏడవ వచనము. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఆ గిన్నెలో పస్కా ద్రాక్షరసము కలదు,
저희에게 주시며 가라사대 너희가 다 이것을 마시라.
వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది అనగా పస్కా ద్రాక్షరసము నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
이것은 유월절의 그 포도주 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 바 나의 곧 언약의 피니라 했습니다. 이 그리스도의 보혈의 피는 하늘의 그 많고 많은 죄들을 온전히 다 소멸시켜주는 기능을 가지고 있다라고 우리에게 알려주시면서 새 언약의 진리를 세우시고 이 새 언약은 너희를 위하여 붓는 것이라고까지 이와 같이 확실하게 말씀을 주셨습니다.
క్రీస్తు యొక్క అమూల్య రక్తమునకు మనం పరలోకములో చేసిన పాపాలను తొలగించే శక్తి కలదని చెప్పుచు యేసు క్రొత్త నిబంధనను స్థాపించారు. ఆయన ఈ క్రొత్త నిబంధన మీ కొరకు చిందింపబడుచున్నది అని కూడా చెప్పారు.
이런 하나님의 은혜가 있었기에 다시금 천국으로 돌아갈 수 있는 길이 열립니다.
దేవుని యొక్క కృపకు ధన్యవాదాలు. పరలోక రాజ్యానికి తిరిగి వెళ్ళే మార్గం తెరవబడెను.
만약에 그리스도의 이와 같은 죽으심이 아니 되셨더라면 저와 여러분들 뭐 이 세상에 아무리 많은 봉사를 선한 일을 많이 하고 세상 많은 사람들에게 존경받는 그런 위치에 선다 할지라도 하늘 문은 절대 천국 문은 들어갈 수가 없습니다.
క్రీస్తు మరణించి ఉండనట్లయితే మనం ఎంత యోగ్యతతో కూడిన సేవను పెంచుకున్నను, ఎన్ని మంచి క్రియలు చేసినను, ప్రజల నుండి మనం ఎంత గౌరవం పొందుకున్నను, మనం ఇంకా పరలోక రాజ్యపు ద్వారంలో ప్రవేశించలేము.
왜냐하면 천국 문이 오직 그리스도의 보혈의 피로서만이 열릴 수 있는 그러한 영적인 기관이기 때문에 그렇습니다.
అదెందుకనగా పరలోక రాజ్యం యొక్క ద్వారము క్రీస్తు యొక్క అమూల్య రక్తంతో మాత్రమే తెరవబడగలదు.
오늘 이런 문제들을 우리가 생각한다면 우리 죄 때문에 이 땅까지 오셨고 또 우리의 허물 때문에 이 땅까지 오셔서 죽기까지 하시면서 우리를 아끼시고 또 사랑하시고
ఈరోజు రండి ఈ విషయం అంతటి గురించి ఆలోచిద్దాం. దేవుడు మన పాపముల వల్ల ఈ భూమిపైకి వచ్చి మన పాపముల నిమిత్తము మరణించి తన ప్రేమను కనపరుస్తూ ఆయన ఇకపై మన పాపాలను గుర్తించుకొనరని వాగ్దానం చేసిన విషయాన్ని మనం గ్రహించినట్లయితే
그 많고 많은 그 죄조차도 기억 속에서 다 소멸시켜 주신 하늘 아버지 하늘 그 은혜를 우리가 영원토록 감사와 영광과 존귀를 늘 드릴 수 있는 우리가 되어야 되겠습니다.
మనం పరలోక తండ్రికి మరియు తల్లికి నిత్య కృతజ్ఞతలు, మహిమ, ఘనత చెల్లించవలెను. పరిశుద్ధ గ్రంథం ఎల్లప్పుడూ సంతోషించుడి, ఎడతెగక ప్రార్థించుడి మరియు ప్రతి విషయమునందు కృతజ్ఞతలు చెల్లించుడి అని మనకు ఎందుకు సెలవిస్తుంది?
왜 성경은 우리에게 항상 기뻐하라, 쉬지 말고 기도하라, 범사에 감사라고 해왔습니다.
మనం ఈ ఆత్మిక విషయాలను గ్రహించినప్పుడు మన నుండి ఎల్లప్పుడూ ఏమి వచ్చును?
이런 모든 것을 영의 세계 올바르게 이해했을 때 항상 뭐가 나올 수 있습니까? 원망이 아니라 항상 감사가 나오죠.
ఫిర్యాదులకు బదులుగా కృతజ్ఞతాభావం ఉద్భవించును.
예. 우리 하늘 아버지 어머니께서는 나를 위해서 이런 고통도 다 당해 주시고 천국 문을 열어주시기 위해서 이런 고통까지 겪으셨다.
పరలోకపు తండ్రి మరియు పరలోక తల్లి మన కొరకు పరలోక ద్వారం తెరవడానికి ఈ శ్రమలన్నీ సహించినందున ఈ మార్గంలో మనం అనుభవిస్తున్న వేదన పోల్చలేనిది.
내가 지금 걸어가고 있는 이 길에 이 과정에서 겪는 이 고통은 비교할 수 없는 것입니다. 그래서 늘 어떻게 하라고요?
కాబట్టి మనమేమీ చేయవలెను?
범사에 감사.
ప్రతి విషయమునందు కృతజ్ఞతలు చెల్లించండి.
범사하는 것은 뭐 좋은 일뿐만 아니라 좋지 않은 일, 또 속상하는 일, 또 마음이 맞지 않는 일, 뭐 별의별 어떤 내용이 그 범사라는 그 단어 속에는 다 포함이 됩니다.
అందులో మంచి విషయాలు మాత్రమే కాక చెడు విషయాలు, నిరాశపరిచే విషయాలు, మరి మనం అంగీకరించని విషయాలు కూడా ఉన్నాయి. ప్రతి విషయం అనే పదం అనగా అన్ని రకాల విషయాలను కలిగి ఉన్నది. మనం దీనిని మనసులో ఉంచుకొని మన విశ్వాసపు మార్గం నడిచినట్లయితే ఎటువంటి పరిస్థితి వచ్చినా మనం కృతజ్ఞతలు చెల్లించలేమా?
어떤 상황이 오더라도 이런 것을 우리가 생각하면서 걸어가는 우리의 신앙길이 되어야 범사에 감사가 있을 수 있지 않겠습니까? 예. 항상 아버지 어머니께 영광과 감사를 돌립시다.
రెండు, ఎల్లప్పుడూ తండ్రి మరియు తల్లికి మహిమ మరియు కృతజ్ఞతలు చెల్లిద్దాం.
예. 여러분, 어머니는 뭘 기억하실까요?
ప్రతి ఒక్కరూ తల్లి ఏమి గుర్తించుకుంటారు?
이 자리에 어머니들 많이 계십니다.
ఇక్కడ అనేక మంది తల్లులు ఉన్నారు. ఒక పిల్లవాడు అన్ని రకాల అల్లర్లు చేయవచ్చు.
자녀가 어린 시절부터 성장하기까지 뭔가 악동 같은 그런 어떤 행동을 했다 할지라도 어머니의 기억 속에는 뭐만 남는지 아십니까, 여러분?
ఏమైనా ప్రతి ఒక్కరూ తల్లి జ్ఞాపకంలో ఏమి నిలిచి ఉంటుందో మీకు తెలుసా?
항상 그 자녀의 잘한 것만.
ఆ పిల్లవాడు చేసిన మంచి కార్యములు మాత్రమే మిగిలి ఉండును.
하루는 엄마가 피곤해 있을 때 엄마 요즘 많이 피곤하지 하면서 어깨 한번 주물러 준 것, 평생에 한 번 했는데 엄마는 그걸 기억한답니다.
ఒక తల్లి అలసిపోయినప్పుడు తన బిడ్డ, అమ్మా ఈ మధ్యన మీరు అలసిపోలేదా అని చెప్పి తన భుజాలకు మర్దన చేసింది. అది ఒక్కసారి చేసిన తల్లి దాన్ని గుర్తించుకుంటారు.
수만 가지 그 악동짓을 한 그것은 기억 속에 다 지워내는 이게 어머니의 기억입니다.
ఆమె తన బిడ్డ యొక్క వేలాది అల్లరి చేష్టలను మర్చిపోతుంది. ఒక తల్లి తన బిడ్డను ఈ విధంగా గుర్తించుకుంటుంది.
그래서 하나님께서 너희 죄를, 그보다 더 많은 죄를 어떻게 한다고요?
మన లెక్కలేని పాపాలు గురించి దేవుడు ఏమి సెలవిస్తున్నారు? నేను మీ పాపములను ఇక జ్ఞాపకం ఉంచుకొనను, నేను ఇక వాటిని జ్ఞాపకం ఉంచుకొనను అని చెప్పిన వారు మన తండ్రి మరియు మన తల్లి.
다시는 기억도 하지 않겠다고. 기억도 하지 않겠다고 하신 그분이 바로 우리 아버지시고 우리 어머니십니다. 네.
మన సోదర సోదరుల యొక్క ఒక్క తప్పును కూడా మన హృదయాల్లో పేర్చుకున్నట్టుకు బదులుగా తండ్రి మరియు తల్లి గురించి ఆలోచిస్తూ మనం అలాంటి విషయాలన్నిటినీ వదిలివేయవలెను.
우리는 하나는 어떤 그 형제자매 잘잘못 그 한 가지를 마음 가운데 사면서 마음의 어떤 불편을 가질 것이 아니라 아버지 어머니를 생각하면서 그런 모든 것을 다 털어내야 되겠습니다.
బదులుగా మనం నేను చాలా దారుణంగా చేసినప్పటికీ తండ్రి వాటన్నిటినీ మర్చిపోతారు.
아버지도 나를 저보다 더한 어떤 악동짓을 했는데도 기억 속에 다 지워내 주시는데 나는 자그마한 일로 인해서 연합하지 못하고 화합하지 못하고 하나 되지 못하는 이런 삶을 살았는가 말이에요.
ఏదో అల్పమైన విషయంపై సమన్వయం చేసుకోవడంలో విఫలమవుతూ నేను ఎందుకు వైరుధ్యపు జీవితాన్ని గడిపాను అని ఆలోచించవలెను. దేవుడు మన కొరకు మాత్రమే కాక ఆ సోదర సోదరుల కొరకు కూడా శిలువపై మరణించారు.
하나님께서 우리뿐만 아니라 그 형제 자매들을 위해서도 십자가에 달리셨을 것인데 그렇게 가까이 대하지 못하고 서로 불편한 관계에서 다툼 이런 어떤 문제들이 있다면 어떻게 해야 되겠습니까?
మన మధ్య విభేదాలు మరియు అసౌకర్యాలు ఉన్నట్లయితే ఇప్పటి నుండి మనం ఏమి చేయవలెను? దేవుని పిల్లలుగా రండి, మన సీయోను కుటుంబ సభ్యులను మరియు సమస్త మానవులని దేవుని నుండి మనం పొందుకున్న గొప్ప ప్రేమతో చూసుకుందాం.
하나님의 자녀들 다루고 큰 어떤 사랑을 가지고 온 인류를 또 우리 시온의 가족들을 다 이렇게 돌아볼 줄 아는 그런 여러분과 제가 꼭 되도록 합시다. 예, 우리가 열심히 전도하는 것도 그런 아버지 어머니의 사랑의 마음을 세상 어떤 사람들에게 지금 전하고 있는 겁니다.
మన శ్రద్ధగల ప్రచార కార్యకలాపాలు కూడా తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమను ప్రపంచానికి విస్తరించుటకు సంబంధించినవి.
이 새 언약을 지키라고 하는 것은 결국 하나님의 죄사함 속으로, 용서하심 속으로 다 돌아오라는 그러한 뜻 아니겠습니까?
క్రొత్త నిబంధనను గైకొనండి అని మనం ప్రకటించినప్పుడు పాపాలను క్షమించే దేవుని వైపు తిరగమని మనం వారికి చెప్పటం లేదా? కాబట్టి మనం శుభవార్తను పంచుకున్నట్టుకు వెళ్తాము.
이래서 마음대로 우리는 나눠주러 다니는 것인데 우리 이웃에게도 말씀을 전하시고 가족들에게도 친구, 친지들에게도 한번 전해봅시다.
రండి, మన పొరుగు వారికి, కుటుంబ సభ్యులకు, స్నేహితులకు మరియు బంధువులందరికీ దేవుని వాక్యాన్ని విస్తరిద్దాం.
예, 우리로서는 아버지 어머니의 사랑과 희생을 최대한 전하려고 노력한 것, 그 자체로서 하나님께서는 된 것이라고 이렇게 알려주고 있습니다.
తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమను మరియు త్యాగమును అందించుటకు మనం ఉత్తమ ప్రయత్నం చేసినప్పుడు అది దేవుని చేత గుర్తించబడును.
예, 이번 나팔절로부터 대속죄일에 이르는 열흘간의 기도 주간을 통해서 이런 하나님의 크고 숭고하신 위대한 사랑을 항상 마음 가운데 깊이 아로새기면서 어디로 인도하시는지 아버지 기도하는 것을 다 할 줄 아는 위대한 하나님의 자녀들이 다 되시길 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
శృంగధ్వని పండుగ నుండి ప్రాయశ్చిత్త దినం వరకు గల ప్రార్థన వారములు పది రోజుల సమయంలో రండి, దేవుని యొక్క ఈ గొప్ప ప్రేమను మన హృదయాలలో లిఖించుకుందాం. సర్వశక్తిగల దేవుని యొక్క పిల్లలుగా మారాలని మరియు ఆయన ఎక్కడికి నడిపించను ఆయన విశ్వాసపూర్వకంగా వెంబడించవాలని మిమ్మల్ని అడుగుచు నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
감사합니다.
చాలా ధన్యవాదములు.